హాయ్ హలో అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయితే మా పిల్లలకి కంప్లీట్ అయిపోయాయి. ఇవాల్టి నుంచి హాలిడేస్ అనమాట, ఒక 12 డేస్ వరకు. మా వారికి ఈరోజు సండే అయినా కూడా కొంచెం వర్క్ ఉందని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళాలి. నేను మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొని వచ్చి ఇస్తాను, చేసి పెట్టు, ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వచ్చి నేను తింటానని చెప్పారు. సో అందుకని చెప్పేసి టిఫిన్ అయితే తొందరగా ఫినిష్ చేసుకొని వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. నేను ఈ చేపల పులుసు చేయడం కోసం అనేసి స్పెషల్గా తీసుకున్న ప్యాన్ అనమాట. దగ్గర దగ్గర నాకు 1 ఇయర్ పైనే అయింది తీసుకొని, చాలా బాగా ఉంది. ఎలాంటి క్రాక్స్ కానీ ఏమీ లేదు, చాలా బాగుందన్నమాట. ఈ పులుసు అనేది మట్టి పాత్రలో చేస్తే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది, దానికోసమనే తీసుకున్నాను. ఏం లేదండి, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటో, కొంచెం పసుపు, కరివేపాకు, 1.5 స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ టమాటాలు ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత మనకు ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం చింతపండు పులుసు అయితే అందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం తిక్కుగా ఉంటే బాగుంటుంది, బట్ నేను వాటర్ అనేది ఎక్కువ వేసేసాను. సో ఇది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకొని మనం స్పైసీనెస్ని బట్టి కారం అనేది ఎంత తింటామో యాడ్ చేసుకోండి. నా దగ్గర ఉండే కారపొడి అయితే అంతగా కారం ఉండదు, అందుకని చెప్పేసి నేను 3 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. మీరు స్పైసీనెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ అయితే నేను వేయడం లేదు, ఎందుకంటే చింతపండు నానబెట్టేటప్పుడే నేను కల్లుప్పు కూడా వేసి నానబెట్టేసాను. సో అందుకని చెప్పేసి వేయడం లేదు, మీరు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇది బాగా బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాలు, అలాగే కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది 1 స్పూన్ వరకు యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక మీ దగ్గర గరం మసాలా ఉంటే కంపల్సరీ యాడ్ చేసుకోండి. నా దగ్గర గరం మసాలా ఇప్పుడు అవైలబుల్లో లేదు కాబట్టి నేను వేయడం లేదు. ఇవన్నీ బాగా తెల్ల కాగుతున్నప్పుడు మనం నీట్గా కడిగి శుభ్రం చేసుకున్న చేపలు అయితే అందులో వేసుకోవాలన్నమాట. ఒకటైతే బాగా గుర్తుపెట్టుకోండి, చేపలు వేసిన తర్వాత ఎప్పుడూ కూడా గరిట అనేది పెట్టకండి, అసలు చేపలు ఖచ్చితంగా విరిగిపోయి మొత్తం పులుసులోనే కరిగిపోతాయి అన్నమాట. అదన్నీ వేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ ప్యాన్ని రెండు వైపులా పట్టి బాగా రౌండ్గా తిప్పామంటేనే మీకు బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత అలా 2 to 3 times ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే పులుసు అంతా కలిపి ఆ మసాలా అంతా చేపలకైతే బాగా పడుతుందన్నమాట. మా అమ్మమ్మ చెప్పించింది, సో ఇప్పటి వరకు నేను అదే ఫాలో అవుతున్నాను. మీకు గ్రేవీ అయితే థిక్గా కావాలా పల్చగా కావాలా అనేది ఒకటి మాత్రం అడ్జస్ట్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కాబట్టి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి నేను దించేస్తున్నాను. యాక్చువల్లీ నేను చేసిన ఈ చేపల పులుసు వచ్చేసి మా సైడ్ సంకర చేపలు అంటారు, అంటే తమిళనాడు సైడు. మీ సైడ్ వీటిని ఏమంటారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అదేవిధంగా నేను వేసిన చేపలకి కళ్ళు కూడా ఉన్నాయండి, బట్ పిల్లలు చూసి భయపడుతున్నారు అని చెప్పేసి నేను ఇంటికి వచ్చాక మొత్తం ఆ కళ్ళను కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసి ఆ తర్వాత పులుసులో అయితే యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చిందంటే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. See you for next video. ఇంతవరకు సపోర్ట్ చేసిన అందరికీ thank you.